హే గాయ్స్, మనమైతే ఇప్పుడు bangkok లో Cabbages and Condoms restaurant అయితే వచ్చేసాము. సో ఇక్కడ లోపల ఏంటంటే స్పెషాలిటీ మొత్తం ప్రతిదీ కూడా కాండమ్స్తోనే చేశారనమాట. సో లోపలికి వెళ్ళాక చాలా షాక్ అయిపోతారు మీరు. సో రండి చూసేద్దాం. చాలా కొత్తగా యూనిక్గా ఉంది కదా. ఇక్కడ చూడండి, క్రిస్మస్ ట్రీ కూడా వాటితోనే అలంకరించారు. బా టూ మచ్ అబ్బా. అసలు ఈ రెస్టారెంట్ ఓనర్కి ఇలాంటి థాట్ ఎందుకు వచ్చిందో ఏమో కానీ, బట్ లోపల ఈ రెస్టారెంట్ లోపల ఒక షాప్ కూడా ఉంది. ఇక్కడ గిఫ్ట్లు కొనుక్కొని మీ ఫ్రెండ్స్కి, మీకు బాగా ఇష్టమైన వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. అన్ని వాటితోనే చేశారు. చూడండి, ఇవి గ్లాస్ ఐటమ్స్ కానీ, లైక్ ఫ్లవర్ వాజెస్ కానీ, ఈ ల్యాంప్స్ కానీ, ఎవ్రీథింగ్ చూడండి ఎట్లా చేశారు, ఎంత క్రియేటివ్గా. ఇక్కడ మొత్తం కొన్ని సేఫ్టీ ఫస్ట్ అని చెప్పి ఒక మంచి మెసేజ్ ఇచ్చారనమాట. సో అంటే ఏంటంటే ఇక్కడ సేఫ్టీ యూజ్ చేయాలి అన్నట్టుగా ఒక మంచి మెసేజ్ని స్ప్రెడ్ చేశారు. బట్ ఇది కామెడీగా ఉండొచ్చు కానీ, బట్ ఇదైతే చాలా సీరియస్ మ్యాటర్ అబ్బా. కొంచెం చూడడానికి అక్వర్డ్గా ఉన్నా కూడా but okay, we have to accept. ఎందుకంటే చాలా యూనిక్ రెస్టారెంట్కి రావడమే మనం వచ్చాం. వస్తువుల్ని మాత్రమే చేశారేమో అనుకున్నాం కానీ, బట్ చూస్తే డ్రెస్సులు కూడా కట్ చూడండి ఎలా చేశారో, అన్ని వాటితోనే చేసేసారు. వాళ్ళ ల్యాంప్ని కూడా చేశారు. బాగుంది కదా, what a creativity అబ్బా. ఇవేంటో చూడండి, ఇక్కడ వెనకాల బుర్రలు పెట్టి ఫోటోలు దిగొచ్చు. Cabbages and Condoms restaurant అనమాట. ఇది యూనిక్ థీమ్, బాగుంది బాగుంది. వినడానికి చాలా వింతగా ఉన్నా ఇక్కడికి వచ్చాక నాకైతే మంచి మెసేజెస్ అయితే అర్థమైంది. సేఫ్టీ can be fun అనే ఒక మంచిగా చాలా బాగా మెసేజ్ ఇచ్చారు. ఇక్కడ కూడా యూస్ కాండమ్స్ అని చెప్పి చాలా బాగా థీమ్స్ అవి పెట్టారనమాట. ఈ రెండు బొమ్మలు చూడండి, మొత్తం వాటితోనే చేశారు, రకరకాల డిజైన్స్, ఫ్లవర్స్. అసలు ఇలాంటి థాట్ ఈ ఓనర్కి ఎందుకు వచ్చిందో ఈ రెస్టారెంట్ ఓనర్కి నాకైతే అర్థం కాలేదు కానీ, బట్ ఆటగాడు అయి ఉంటాడు అతను కూడా. చూడండి ఎంత బాగా చేశారో, డిజైన్ అయితే బాగుంది. ఈ డ్రెస్ని ఎవరికి గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. స్టైల్గా ఉంది కదా, బాగుంది కదా, నాకు కూడా నచ్చింది. అల్లు అర్జున్ డైలాగ్ గుర్తొస్తుంది. ఇవేంటబ్బా ఫ్లవర్ వాజెస్ అని దగ్గరికి వెళ్ళాను, ఇవి కూడా వాటితోనే చేశారబ్బా. చూడండి మొత్తం లోపల ఒక పడవ ఉంది, ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఆ పడవ. కానీ దాన్ని కూడా వీటితోనే చేశారంటే అస్సలు నమ్మబుద్ధి లేదు. ఈ ల్యాంప్ చూడండి ఎంత పెద్దగా ఉందో, రంగురంగులు రంగురంగులు వేశారు. కానీ నాకు తెలియంది ఏంటంటే వీటిని యూజ్ చేసి పెట్టారా లేదంటే నార్మల్గా పెట్టారో ఏమో కానీ మొత్తం బాబోయ్. ఇక్కడ చూడండి ఇవి ల్యాంప్స్. ఇదిగో ఇదిగో ఈయనే రియల్ కాండమ్ అనమాట. ఈయనే ఓనర్. ఆయనకు చాలా అవార్డ్స్ గెలుచుకున్నాడు. అండ్ రకరకాల దేశాల నుండి కూడా ఈ కాండమ్స్ రకరకాల టైప్స్ ఏమేమైతే ఉన్నాయో అవన్నీ కలెక్ట్ చేసి రెస్టారెంట్లో పెట్టాడు. అంటే ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని షేడ్స్ ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఉన్నాయి, అన్ని తెచ్చి పెట్టాడు ఇక్కడ. లైఫ్లో ఇన్ని ఎవరు ఎక్కడ ఎప్పుడు చూసుండ్రు.
సీరియస్గా do you believe or not I don't know, but చాలా అవార్డ్స్ అయితే గెలుచుకుంది ఈ రెస్టారెంట్. అండ్ ఆ ఓనర్ అయితే ఎవరైతే ఉన్నారో ఆయన కూడా చాలా అంటే చాలా గెలుచుకున్నాడు. అవన్నీ ఇక్కడ నేను లైవ్లో చూసాను అనమాట. ఇక్కడ చూడండి, ఈ కాండమ్స్ పెట్టారు కదా. మేము మింట్ అయితే ఇవ్వలేం కానీ మీకు కాండం అయితే ఇవ్వగలమని చెప్పి ఒక నినాదం పెట్టి పెట్టారు. అవన్నీ ఎన్ని కావాలితే అన్ని జేబులో వేసుకొని పట్టుకెళ్ళిపోండి, మిమ్మల్ని ఎవ్వరు అడగరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర మామూలుగా ఎక్కడికైనా షాప్కి వెళ్తే ఒక చాక్లెట్ 1 రూపీ గిఫ్ట్గా పెడతారు కదా, వీళ్ళు వాటి బదులు ఈ కాండమ్స్ని పెట్టారనమాట. ఏంటి బ్రో అమ్మాయి అయ్యుండి వీడియో తీసింది అని అనుకోకండి, మనందరం 18+ కదా, అంతా అడల్టే. ఇందులో ఇప్పుడు ఈ జనరేషన్లో అర్థం కానోళ్ళు, దాపరికాలు దాపెట్టుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు. సో అంత వియర్డ్గా చూడొద్దు, అంత వియర్డ్గా వినొద్దు. సో రియాలిటీలోకి వచ్చేద్దాం. ఓకే, ఇందాక చెప్పాను కదా, we have no means, please take a condom instead of that అనేసి. నాకైతే మంచి నవ్వు వచ్చింది. ఇట్లా కూడా ఉంటారా, ఇలా కూడా పెడతారా అని ఇది చూసే వరకు నాకైతే తెలియలేదు. చూడండి ఇవన్నీ అవే, టక్కున తీసుకెళ్ళి జేబులో వేసుకెళ్ళిపోండి, మిమ్మల్ని ఎవ్వరు అడగరు. ఇది ఆల్రెడీ చూపించాను కదా, ఈ స్కర్ట్, ఈ డ్రెస్, వావ్, ఆమె చైను, హ్యాండ్ గ్లౌజెస్, ఎవ్రీథింగ్ వాటితోనే తయారు చేశారు. చాలా నవ్వు వచ్చింది. తర్వాత అయితే నాకు ఒక రియలైజేషన్ వచ్చింది. ఇది చూడండి, ఇవేంటి క్రిస్మస్ ట్రీ అండి. క్రిస్మస్ ట్రీని కూడా ఈ థీమ్ని మరీ ఘోరంగా అనిపించింది నాకైతే. ఇవైతే పడవలో తెరలు, దోమ తెరలు లాంటివి కూడా వాటితోనే చేశారు. అండ్ ఈ ఫ్లవర్ వాజెస్ వచ్చేసి నాకైతే బాగా నచ్చినాయి. వీళ్ళు సేల్ కూడా చేస్తున్నారు ఈ ఫ్లవర్ వాజెస్ ఇవన్నిటిని. ఇవి కొనుక్కొని మీరు మీకు నచ్చిన వాళ్ళకి గిఫ్ట్ కూడా చేసుకోవచ్చు. అండ్ చూడండి, ఇది బయట మొత్తం రెస్టారెంట్ అన్నమాట. లోపల ఇందాక చూపించాను అది కూడా రెస్టారెంటే, లోపల వేసి ఇది బయట ఓపెన్ ఎయిర్ అన్నమాట. చూడండి మొత్తం ల్యాంప్స్ అన్ని కూడా వాటితోనే చేశారు. అసలు మొత్తం రెస్టారెంట్ అంతా అదే. ఇది ఇక్కడ వడియాలు అయితే పెట్టారు తినడానికి. నేనైతే ఏం చేశానంటే ఆ వడియాలు తినేసి వీడియో తీసుకొని బయటకు వచ్చేసాను. ఎందుకంటే ఎక్కువసేపు అక్కడ ఉండాలంటే ఏదోలా అనిపించింది కొంచెం షైగా. బట్ ఫారినర్స్ అయితే భలే ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే ఎర్లీగా వచ్చాం 6:30 7 మధ్యలో. సో ఎక్కువ మంది లేరు. బట్ 7:30 8 దాటితే చాలా మంది వచ్చేస్తారంట ఇక్కడికి. ఎక్కడ లేని ఫారినర్స్ అందరూ వచ్చేస్తారు. మా వాడు చాలా ఇంట్రెస్టింగ్గా వీడియో తీసేస్తున్నారు చూడండి మొత్తం. లైఫ్లో అయితే ఎప్పుడూ నేను ఎక్కడ చూడలేదు ఇలాంటివి. ఎందుకంటే ఇండియాలో ఇలాంటివి అసలు మనకి కనబడే కనబడవు, ఉండవు కూడా. అండ్ చూడండి ఇవన్నీ ఈయనే the real condom అనమాట. ఆ ఓనర్ కూడా మంచిగా ఇంకో ఆయన ఇద్దరు పిల్లలు అనుకుంటా చేతిలో పెట్టుకుని ఫోటో దిగాడు మంచిగా. ముసలోడే గాని మహానుభావుడు అనుకుంటా. మొత్తం మెంటల్ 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 ఎక్కిచ్చాడు మొత్తం ఈ థీమ్స్తో. చూడండి ఇవన్నీ కూడా అవే వాటికి సంబంధించినవే. ఇక్కడ ఫైనల్గా ఏం చెప్తున్నాడంటే ఆయన మనకి ఇచ్చే సందేశం ఏందయ్యా అంటే, యూజ్ కాండమ్, కాండమ్ యూజ్ చేయండి, సేఫ్టీ ఉండండి, అండ్ గేమ్ని బాగా ఫన్గా ఎంజాయ్ చేయండి, ఆ రకరకాల రోగాలు తెచ్చుకొని బాధపడకండి, మీరు అంటించుకోకండి, అందరికీ అంటించకండి అన్నట్టుగా మంచి మెసేజ్ ఇచ్చాడు ఆయన. నైస్ నైస్ కదా, సో గ్రేట్. ఇదిగో ఇదిగో ఇందాక చెప్పాను కదా, రకరకాల దేశాల నుండి తెచ్చాడు. ఇదిగో ఆస్ట్రేలియా నుండి తెచ్చిపెట్టాడు, అక్కడ ఉండే బ్రాండ్స్ అనమాట అవన్నీ పదిలంగా దాన్ని ప్యాక్ చేసి పెట్టాడు. మరి ఇవేంటో, మరి ఇవేమో బొమ్మల్లాగా ఉన్నాయి. మరి మరి ఏంటో ఇవి నాకైతే తెలీదు. ఏమో మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఈ ఫ్లవర్ వాజెస్ మాత్రం ఇందాల నుండి తీస్తున్నాను ఎందుకు అనుకుంటున్నారా? నాకైతే భలే నచ్చినాయి, వెరైటీగా ఉన్నాయి కదా. ఇంగో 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 ఇదిగో ఇదిగో ఇదిగో. మంచి కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి, don't be shame be game అంట. ఆ పక్కన కెనడా నుండి తీసుకొచ్చినవి, యుఎస్ఏ నుండి తీసుకొచ్చినవి అన్నీ అక్కడ దొరికే బ్రాండ్స్తో సహా తీసుకొచ్చి పదిలంగా ప్యాక్ చేశారు. నాకైతే నవ్వాలా ఏడవాలా, దీన్ని సమర్థించాలా లేదంటే యాంటీగా ఉండాలా కూడా అర్థం కాలేదు. మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి, సరదాగా చదువుకుందాం. ఈ bangkok వెళ్ళిన చాలా మంది ట్రావెలర్స్ ఖచ్చితంగా ఈ రెస్టారెంట్కి వస్తారు, వచ్చి వీడియో వ్లాగ్ చేసే పోతారు. కానీ ఇంత డీటెయిల్గా నాకు తెలిసి ఎవడూ తీసి ఉండడు. ఒకవేళ తీసినా కూడా అమ్మాయిలు అయితే అయ్యి ఉంటారు ఖచ్చితంగా. బట్ మన యూజర్స్కి మంచి సందేశం ఇవ్వాలన్న ఇదితో నేను తీశాను. స్టాప్ ఎయిడ్స్ అని చెప్పి ఒక మంచి నినాదంతో ఈ మొత్తం హోటల్ని మార్చి పడేశారు రూపురేఖల్ని. ఇదిగో మయన్మార్ నుండి తెచ్చినవంట అవి, ఇదేమో చైనా నుండి తెచ్చినవి. చైనా లాంగ్వేజ్ వేశారు వాటి మీద కూడా. సో జనాలకి మంచి ఒక సేఫ్టీ సెక్స్ అని, ఒక మంచి సేఫ్ సెక్స్ అని చెప్పి ఒక మంచి నినాదం అయితే ఇచ్చారు. నైస్ కదా, నాకైతే అది బాగా అనిపించింది. ఎందుకంటే ఎయిడ్స్కి అయితే మందు లేదు, కానీ నివారించడం అయితే మన చేతుల్లోనే ఉంది కదా. సో ఇదైతే నాకు బాగా నచ్చింది, ఆ మోటో అయితే నచ్చింది రెస్టారెంట్ వెనకాల. మేము వచ్చినప్పుడైతే చాలా మంది ఇక్కడ ఆ బొమ్మల తలకాయ పెట్టి ఫోటోలు దిగుతున్నారు. ఇవి చూడండి, ఇవి భలే అలంకరించారు అయితే అయింది. కానీ పువ్వులు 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 పువ్వుల మార్కెట్లో పువ్వులుతో డెకరేట్ చేసినట్టు మొత్తం ఈ క్యాబేజెస్ కాండమ్ రెస్టారెంట్కి మొత్తం ఈ కాండమ్స్తోనే అలంకరించేశారు. ఇదిగో ఈ డ్రెస్ కూడా సేల్కే పెట్టారు చూడండి. ఇవి మొత్తం వీటితో చేశారు. ఆల్రెడీ మీకు చూపించాను ఇందాక. తర్వాత ఇది షోకేస్కి ఏమో అనుకున్నాను, కావాలంటే వాళ్ళు అమ్ముతారంట. మామూలుగా అయితే పేపర్ బెలూన్స్ చూసాం కదా, ఇప్పుడు ఇవి కాండమ్ బెలూన్స్ అన్నమాట. సో ఇవి చాలా యూనిక్గా ఉన్నాయి. ఈ రెస్టారెంట్లో చాలా అట్రాక్షన్ ఇవే ఎక్కువ ఉన్నాయి. నేను ఈ వీడియో తీయడానికి గల మెయిన్ రీజన్ ఏంటి అంటే, చాలామంది నాకు తెలిసిన వాళ్ళే, అంటే మా ఊరు సైడే బాగా తెలిసిన వాళ్ళే, భర్త చేసిన తప్పుకి వాళ్ళకి జబ్బు వచ్చి వాళ్ళు చనిపోయారు. చాలా ఘోరమైన చావు అనమాట. నేను ఎవరు ఏంటని ఏం చెప్పలేను, కానీ నా కళ్ళ ముందే చూశాను ఒక ఇద్దరు ముగ్గురిని. సో అలాంటి చావు కానీ అలాంటి బాధ కానీ ఎవ్వరికి రాకూడదు. వాళ్ళ పిల్లలకి అనాథల్ని చేసేసి వెళ్ళిపోయారు వాళ్ళు. అలాంటి ఫ్యామిలీస్ కనబడినవి చాలా ఉన్నాయి. అంటే కనిపించే ఉన్నాయో తెలియదు కానీ కనబడినవి అయితే చాలా ఉన్నాయి. సో ఈ రెస్టారెంట్ ద్వారా ఒక మంచి సందేశం అయితే ఖచ్చితంగా ఉంది. ఆ జనాలకి వెళ్ళాలి, జనాలు తెలియాలి, అవేర్నెస్ రావాలి అని ఒక్క ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేశాను. సో నెగిటివ్గా అయితే కామెంట్స్ చేయకండి, ఎందుకంటే విచ్చలవిడి ఎక్కువైపోయిన ఈ రోజుల్లో మనకు అవేర్నెస్ అయితే ఖచ్చితంగా కావాలి. సో ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో చాలా రాబోతున్నాయి. Please do subscribe. Bye.